హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 ఛానల్ నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో వీరభద్రస్వామి పారువేట ఊరేగింపును అడ్డుకున్నందుకు గాను గూడూరులో హిందూ పరివార సంఘాల ఆధ్వర్యంలో హిందువులంతా రోడ్డుపై బైఠాయించి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి కర్నూలు జిల్లా గ్రామ వికాస్ సమితి ప్రముఖ డమాం సురేష్ మాట్లాడుతూ, మసీద్ ముందు నుండి సాంప్రదాయబద్ధంగా మేళతాళాలతో వీరభద్రస్వామి ఉత్సవాన్ని తీసుకెళ్లరాదని కొంతమంది ముస్లింలు అడ్డుకొని రాజ్యాంగంలో లేని నిబంధనలను హిందువుల మీద రుద్దుతూ హిందువులపై దాడి చేశారని, దాడి చేసిన వారిని శిక్షించకుండా రాయచోటి ఎస్ఐ హిందువులను నానా దుర్భాషలాడుతూ వారి మీద తప్పుడు కేసులు పెట్టినందుకు గాను ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
జై శ్రీరామ్. రాయచోటిలో జరిగిన సంఘటన, భక్తులపైన ఇలా పాశవికంగా దాడి చేయడము చాలా హేయమైన చర్య ఇది. ఇలాంటి చర్యలు చేయడం చాలా సిగ్గుచేటు. దీన్ని సహించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు మన దేశంలో అసలు మన హిందువులు బతకాలనా లేదా అనేది అర్థం కావడం లేదు. అలా తయారైపోతుంది. ప్రతి ఊర్లో కూడా బోర్డులు పెట్టడము, మన మసీదు ముందర రాకూడదు అని చెప్పడము, ఉత్సవాలు చేయకూడదు అని చెప్పడము, ఇది చాలా చాలా అన్యాయం ఇది. ఎందుకంటే రాజ్యాంగంలో లేనిది వీళ్ళు ఇట్లా కొత్తగా చేయడం ఏంది? కాబట్టి ఇప్పుడు వాళ్ళ ప్రార్థనలు వాళ్ళు చేస్తుంటారు. మనం ఇప్పుడు చెప్పలే కదా వాళ్ళని ఆపమని చెప్పి. వాళ్ళు మాత్రం ఎందుకు అట్లా ఆపమని చెప్తున్నారు? అంటే మనం మాత్రం, వాళ్ళు మాత్రం దేవుడు, మా దేవుడు కాదా? అది ఇది ఆలోచన చేయాలి. ఇంకోటి, మనం మొన్నటి మన ఆత్మకూరులో స్టేషన్ పైన దాడి చేసినారు ఈ ముస్కరులు. మళ్ళీ పోలీసులు ఏం చేస్తున్నారు? స్టేషన్ అంటే పోలీసుల మీద దాడి చేసే పరిస్థితి వచ్చేసింది. అంటే ఇలాంటి పరిస్థితుల్లో దేశంలో ఈ వాతావరణం ఎట్లా ఉంది? హిందువులు ఇవన్నీ చూడాలా, ఆలోచించాలా, అందరూ ఐకమత్యంగా ఉండాలా. కాబట్టి ఇలాంటి సంఘటనలను సహించలేదు. ఎక్కడ ఏ ఉత్సవాన్ని కూడా ఆపడానికి ఎవరికి హక్కు లేదు. ఏ ఉత్సవాలైనా దర్జాగా పోవచ్చు, రావచ్చు. ఇక్కడ ఆపాలి, అక్కడ ఆపాలని చెప్పడానికి ఎవరికి హక్కు లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి హిందువులు వాళ్ళు ఎవరెవరి గ్రామాల్లో, ఎవరి ఊర్లలో కూడా దీన్ని పాటించి అట్లాంటి సమయం వచ్చినప్పుడు ఎదిరించి నిలబడండి, తప్పేం లేదు. ఎందుకంటే ఈ తప్పు ఇది వాళ్ళు చేసేది రాజ్యాంగ విరుద్ధం. అది రాజ్యాంగ విరుద్ధమైనప్పుడు మనం దాన్ని సపోర్ట్ చేసి మాట్లాడొచ్చు కదా. కాబట్టి దీన్ని గుర్తించి మీరందరూ ఎక్కడ కూడా చైతన్యవంతంగా ఉండి ఎవరి గ్రామాల్లో కానీ ఎవరి ఊళ్ళలో కానీ వాళ్ళు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడండి, ఎదిరించి పోరాడండి. దీనికి ఎవరికి కేసులు పెట్టడానికి కూడా హక్కు లేదు వాళ్ళకి వాస్తవంగా. కాబట్టి ఇక్కడ ఇప్పుడు రాయచోటిలో జరిగిన సంఘటన గురించి ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. అప్పటి వరకు మేము ఉద్యమాలు మానము. ఎందుకంటే అమాయకమైన హిందువుల పైన దాడి చేసి వాళ్ళ మీదే కేసు పెట్టడం ఏంది? దాడి చేయడం వాళ్ళే, మళ్ళీ లాఠీ చేసేది పోలీసులే, మళ్ళీ కేసు పెట్టేది వాళ్ళే. కాబట్టి అడిగే వాళ్ళు లేరనే ఇది ఉద్దేశం ఏంది వాళ్ళకి అర్థం కావడం లే. జనాభా ఉన్న 85% జనాభా ఉన్నాం మనము. మనల్ని మీద దౌర్జన్యం చేస్తే ఇంకెట్లా? అని రాబోయే రోజుల్లో వాళ్ళ జనాభా పెరిగితే మన పరిస్థితి ఏముంటుంది? కాబట్టి మనం బతకనియ్యరు. హిందువులారా అందరూ ఆలోచించండి. కాబట్టి ఎక్కడ కూడా దేన్ని సహించాల్సిన అవసరం లేదు. ఎవరెంత వాళ్ళెంతో మేమంతా, మనమేం తక్కువ కాదు. ఇది ఆలోచన చేసి దీన్ని దృష్టిలో పెడితే అందరూ ఆలోచించి మెలగాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.